వచ్చారు ఇప్పుడు అనగానే.
ఇక్కడ మన కాలనీ అసోసియేషన్ వారిని 15వ ఆగస్టు జాతీయ దినోత్సవం నాడు పిలిచినందుకు శ్రీ అనఘా హాస్పిటల్ మేనేజ్మెంట్ వారికి, డాక్టర్లకు, నర్సులకు మరియు టెక్నికల్ సిబ్బంది, స్టాఫ్కు అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ, వారికి మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి కాలనీ వాసులకు 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం స్వేచ్ఛ గాలులు పీల్చుకుంటున్నామంటే దానికి కారణం ఎందరో వీరుల త్యాగఫలం. వాళ్ళు వాళ్ళ యొక్క ధన మాన ప్రాణాలను త్యాగం చేసి మనకు స్వతంత్రం తెచ్చారు. కాబట్టి వాళ్లకు గుర్తుగా మనము ఏదైనా ఒక రోజు వాళ్ళను స్మరించుకోవాలనే ఉద్దేశంతో ఈ స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవడం ఆనవాయితీగా జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇలాంటి సందర్భంలో మనం అందరం విధిగా బాధ్యతగా వచ్చి ఈ జెండా వందన కార్యక్రమం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఇక్కడ శ్రీ అనఘా హాస్పిటల్ అనేటువంటిది దినదిన ప్రవర్ధమానంగా వెలుగుతున్నది. ఇది ఇదే విధంగా కంటిన్యూ చేయాలని, మా కాలనీ సహాయ సహకారాలు కూడా ఉంటాయని తెలియజేసుకుంటూ, అందరికీ మరొకసారి 15వ ఆగస్టు దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय।